మంచినీటి నిల్వ ప్రాంతాలే డెంగ్యూ దోమలకు ఆవాసాలని, కాబట్టి ప్రజలు ఇంటి లోపల, ఇంటి బయట నీటి నిల్వ ప్రాంతాలను వారానికి ఒకసారి లేదా రెండుసార్లు నీటి నిల్వ లేకుండా చూడాలని, నిల్వ పాత్రలపై కడిగి మూతలు పెట్టుకోవాలని, అప్పుడే దోమల ద్వారా వచ్చే వ్యాధులు డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులను తగ్గించుకోవచ్చునని లంబాడిపేట పట్టణ ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ ట్వింకిల్ సూచించారు. జాతీయ డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవంలో భాగంగా స్థానిక లంబాడిపేట కాలనీలో డెంగ్యూ జ్వరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ డెంగ్యూ జ్వరం సాధారణ జ్వరమని, అశ్రద్ధ చేస్తే ప్రాణాపాయమని సూచించారు. అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ మనకి ఎక్కువగా హాని చేసే దోమలు ఇంటి లోపల ఉండే ఫ్రిడ్జ్ వెనక బాక్సుల్లోనూ, గ్రైండర్స్లోనూ, ఎయిర్ కూలర్లోనూ, ఇంటి బయట నిల్వ ఉండే మంచినీటి తొట్టెల్లోనూ, డ్రమ్ముల్లోనూ, పూల కుండీల్లో, నూతుల్లో, రుబ్బురోల్లోనూ, టైర్లు, కొబ్బరి బండాల్లోనూ, వర్షపు నీరు నిల్వ ఉండే పల్లపు ప్రాంతాల్లో పెరుగుతాయి. కాబట్టి ప్రజలు ఫ్రైడే డ్రై డే ఆచరించాలని, ప్రతి పట్టణ ఆరోగ్య కేంద్రంలోనూ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనూ, హెల్త్ సెంటర్లోనూ ప్రభుత్వ ఆసుపత్రులను డెంగ్యూ పరీక్షలు ఉచితంగా చేస్తారని, జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి పరీక్షించుకోవాలని సూచించారు. అలాగే ప్రజలు దోమల నిర్మూలనలో భాగస్వాములు కావాలని, నీటి నిల్వ ప్రాంతాల్లో వాడేసిన ఇంజిన్ ఆయిల్ చల్లాలని, సాయంత్రం సమయంలో కిటికీలు వేసుకోవాలని, వేపాకుతో పొగ వేసుకోవాలని, దోమతెరలు వాడాలని సూచించారు. అనంతరం లంబాడిపేట వీధిలో కరపత్రాలు పంచుతూ డెంగ్యూ నిర్మూలన మనందరి బాధ్యత, దోమల నిర్మూలన మనందరి బాధ్యత, దోమ పుట్టరాదు, దోమ కుట్టరాదు, చిన్న కాటు పెద్ద ముప్పు, ఫ్రైడే డ్రై డే ఆచరించాలనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మలేరియా హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్త వేమని, ల్యాబ్ టెక్నీషియన్ చిట్టిబాబు, ఆశా కార్యకర్తలు విజయ, సుభాషిణి, కనకదుర్గ, సత్యవతి, సతీష్, జగదీష్, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మా ఏఎన్ఎం ఆశాలు వచ్చి ఆ తొట్లు పంపండమ్మా, వీళ్ళు పంపేస్తారు, ఆ రుబ్బులు పంపేస్తుంటారు, ఆ తొట్లు పంపేస్తుంటారు, టైర్లు తీసేస్తుంటారు. మీరు మార్పు రావాలి. మీరు చేసుకున్నట్లయితే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. డెంగ్యూ మేడం చెప్పు, డెంగ్యూ పరీక్షలు ఇక్కడే ఉన్నాయి. మన లంబాడిపేటలో 63 రకాల పరీక్షలు ఉన్నాయి, ఉచిత పరీక్షలు, రక్త పరీక్షలు. బయట హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు డబ్బు ఖర్చు కట్టుకోండి. మన డాక్టర్ అమ్మరు మంచి డాక్టర్ అమ్మారు, ఎప్పుడు మేము ప్రారంభం వస్తున్నారు. డెంగ్యూ టెస్టులు ఉన్నాయి, మలేరియా టెస్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అమ్మ. ఉపయోగించు. జ్వరం వచ్చిందని మెడికల్ షాప్కి వెళ్ళి మందులు వాడమాకండి, ఓకేనమ్మా?
దోమలుగా మారి వాటి వల్ల వస్తుందండి డెంగ్యూ జ్వరాలు. సో మనము బయటే కాదండి, బయట క్లీన్లీనెస్ మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారు, మన ఇంటి బాధ్యత మనదే. సో మనము ఇంట్లో తొట్లు క్లీన్ చేసుకోవడం కానీ, ఫ్రిడ్జ్ వెనకాల వాటర్ క్లీన్ చేసుకోవడం, ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ పట్టుకోవడం, పట్టుకున్న తర్వాత కూడా వాటి మీద మూత కానీ గుడ్డ కానీ ఏదో ఒకటి కట్టుకోవాలండి. మనం ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళు రావడం, వాటర్ పట్టేసుకోవడం అలా వదిలేస్తూ ఉంటారు. దానివల్ల డెంగ్యూ దోమలు అనేవి దాంట్లోనే పెరుగుతూ ఉంటాయి. సో అందరూ ఖచ్చితంగా ఏంటి క్లీన్గా ఉంచుకోవాలి ఇల్లు అనేది. ఎందుకంటే మన చుట్టుపక్కల నీట్గా ఉండాలి, మనం కొంచెం స్లమ్ ఏరియా కాబట్టి మన ఇంటి జాగ్రత్తలు మనమే తీసుకోవాలి. దాంతోపాటు ఏంటంటే డెంగ్యూ అనే కాదండి, బయట మళ్ళీ టైఫాయిడ్ కానీ మలేరియా కానీ ఎక్కువ జ్వరాలు వస్తూ ఉంటాయి ఈ సీజన్లో, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. అందరూ ఖచ్చితంగా ఏంటంటే ఎవరికి జ్వరం వచ్చినా కూడా వెంటనే హాస్పిటల్కి రావాలి, ట్రీట్మెంట్ పొందాలండి. అశ్రద్ధగా మందుల షాపుల్లో మందులు కొనేసుకుని లేదా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి మందులు వాడడం అనేది కరెక్ట్ కాదు. వచ్చి టెస్ట్ చేయించుకుని ఇబ్బంది ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ పొందడం అనేది మంచిదండి. మెయిన్గా ఏంటంటే డెంగ్యూ అనేది చాలా ప్రమాదం. ప్లేట్లెట్స్ పడిపోవడం, చాలామంది చనిపోవడం కూడా మీకు తెలిసిందే. సో అలాంటి పరిస్థితులు రాకుండా మన ఇంట్లో జాగ్రత్తగా ఉంటే మనతో పాటు మన పిల్లలు కానీ మన అందరం ఆరోగ్యంగా ఉంటాం.
అర్థమైందమ్మా? అంటే మా